శ్రీమాత్రే నమః.
భక్తజనులారా, నిన్నటి రోజు క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయి ఈ రోజు నుండి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం. ఈ ప్రారంభంలో కనీస పక్షంలో ప్రతినిత్యం కూడా పంచాంగ శ్రవణం చేయాలి. కానీ ఒడిదుడుకుల సంసారాలతోటి రకరకాలైనటువంటి యొక్క పనులతో ప్రతినిత్యం కూడా పంచాంగ శ్రవణం చేయడం అనేటువంటిది కుదరకపోవడం వల్ల కనీస పక్షంలో ఉగాది పండుగ రోజు నాడైనా పంచాంగ శ్రవణం చేయమని ధర్మశాస్త్రం చెప్తూ ఉన్నది. అయ్యా, మరి పంచాంగం వింటే వచ్చేది ఏమిటి? ఎందుకు వినాలి? వింటే మాకేమిటి లాభం? ఏదానికైనా లాభం కావాలనుకుంటారు ప్రపంచంలో. ప్రతివానికి ఏది లాభం లేకుండా ఏ పని చేయడు. అందుకొరకు చెప్పినారు మొట్టమొదట శ్రీకళ్యాణ గుణావహం, మంచి గుణములు కలుగుతాయి పంచాంగం వింటే. గుణావహం రిపుహరం అంటే ఏమిటి? దుర్మార్గపు శత్రుత్వం ఉంటే ఉన్నటువంటి వాళ్ళు నశిస్తారు, అంటే వాళ్ళకు మంచి బుద్ధి కలుగుతుంది. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం. మన రాత్రి పడుకున్న తర్వాత రకరకాలైనటువంటి యొక్క స్వప్నాలు పడుతూ ఉంటాయి. అటువంటి స్వప్నాలన్నీ కూడా దూరం అయిపోతాయి. దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా స్నానం చేసినటువంటి ఫలితం కూడా ఉంటుంది. గోదానతుల్యం రుణాం, ప్రతి మనిషి కూడా 5 రకాలైనటువంటి గోదానాలు ఉన్నాయి. అటువంటి గోదానాల్లో ఏ ఒక్క గోదానమైనా చేయండి అన్నారు. గంగా స్నాన విశేష పుణ్య ఫలితం, గోదానం చేసినటువంటి ఫలితం ఉంటుంది, గంగా స్నానం చేసినటువంటి ఫలితం ఉంటుంది. సంవత్సరానికి ఒకసారైనా నెలకోసారైనా గంగా స్నానం చేయాలి. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం రుణాం ఆయుర్వృద్ధిదముత్తమం. అందులో ఇవాళ రేపు అకాల మృత్యువులు వస్తున్నాయి. ఈ అకాల మృత్యువు అనేటువంటిది రాకుండా ఈ పంచాంగ శ్రవణం వల్ల మనకు ఉండబడేటువంటి యొక్క ఆయుష్యం పెరుగుతుంది. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం, దుర్మార్గులైన సంతానం రాదు, మంచి సంతానం కలుగుతుంది. గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం రుణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం, సంపత్తు కూడా కలుగుతుంది. నానాకర్మ సుసాధనం, ఒకటేమిటి రెండేమిటి అనేక రకాలైనటువంటి దోషాలన్నీ కూడా దూరం చేసేటువంటిది పంచాంగము. ఈ పంచాంగం అంటే ఏమిటి?
తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఐదుని కూడా కలిపితే పంచాంగం అవుతుంది. ఈ పంచాంగంలో కూడా నవగ్రహాల పాత్ర చాలా బాగా ఉంటుంది. నవగ్రహాలు కూడా మనకు అన్ని విధాలుగా గ్రహచారము అంటారు. గ్రహముల యొక్క నడక అంటే గ్రహచారం కూడా బాగుంటుంది, అంటే గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి అని చెప్పినారు. ఈ విధంగా 9 గ్రహాలు ఉన్నాయి. 9 గ్రహాల్లో 2 ఛాయాగ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనేశ్వరుడు. రాహుకేతులు అనేటువంటి వాళ్ళు ఛాయాగ్రహాలు. వీళ్ళన్నిటికీ అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి యొక్క పోర్ట్ఫోలియో ఉంది, అంటే మంత్రిత్వ శాఖలు. సూర్యుడేమో కంటికి సంబంధించిన వాడు, రోగ నిరోధకాన్ని చేసేటువంటి వాడు. చంద్రుడు మనఃకారకుడు, మనస్సు బాగుండాలంటే చంద్రుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంగారకుడికి 4 రకాలైనటువంటి యొక్క మంత్రిత్వ శాఖలు. ఒకటి, ఏది బాగుండాలనో ఏది రావాలనో అది వస్తుంది, ఏది మనం ఇవ్వాలనో ఇవ్వగలుగుతాం. అంటే ఏమిటి, ఉద్యోగం కావచ్చు, ద్రవ్యం కావచ్చు, రకరకాలైనటువంటి ఏవైతే మనకు రావాల్సినాయో ఆ రావాల్సినవన్నీ కూడా వస్తాయి. ఇవ్వాల్సినవి మనకు ఇవ్వాల్సినవి అనేటువంటి అప్పుగిన ఉండి ఈ యొక్క కుజుని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఆ రకంగా కుజగ్రహం కూడా అనుకూలిస్తుంది. ఈ విధంగా ఈ పంచాంగంలో అంగారకుడిది, బుధుడు బుద్ధికారకుడు, బృహస్పతి వాణిజ్యకారకుడు, శుక్రుడు భార్యాభర్తల కారకుడు, శనేశ్వరుడు ఆత్మకారకుడు, మనఃకారకుడు. ఆత్మ సంబంధమైనటువంటి వాడు శనేశ్వరుడు. శని బాగలేకపోతే ఎన్నున్నా మానసిక ఆందోళన ఎక్కువ ఉంటుంది. ఏది చేయాలనో అది చేయలేకపోతాడు, ఏది చేయకూడదో అది చేస్తూ ఉంటాడు. కాబట్టి శనేశ్వరుడు కూడా బాగుండాలి. రాహు ఆరోగ్యకారకుడు, కేతువు ఆయన అద్భుతమైనటువంటి యొక్క భక్తిని కలిగించేటువంటి వాడు. ఆ కేతువు కనుక సక్రమంగా లేకపోతే భక్తి అనేటువంటిది ఉండదు. ఆయనకు కూడా కంటికి సంబంధించినటువంటి వ్యాధులను కూడా చూపిస్తుంటాడు. అందువల్ల ఈ 9 గ్రహాలలో కూడా శనేశ్వరుని యొక్క గ్రహాన్ని లెక్కించి ఆ శనేశ్వర గ్రహాన్ని యొక్క గమనాన్ని బట్టి ఈ పంచాంగాన్ని మన వాళ్ళు, పెద్దవాళ్ళు, పండితులు, సిద్ధాంతులు ఈ పంచాంగాన్ని రచిస్తూ ఉంటారు. గ్రహణ కాలాలు అన్ని రకాలైనటువంటివి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పంచాంగాన్ని తప్పనిసరిగా వినాలి. వింటే అన్ని విధాలైనటువంటి కోరికలు తీరుతాయి. కాబట్టి ఈ పంచాంగ శ్రవణం చేయాలి. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ఈ సంవత్సరంలో విశ్వావసు అని నామ సంవత్సరం. ఇది 39వ సంవత్సరం. 60 సంవత్సరాల్లో ఇది 39వది. ఈ విశ్వావసు నిన్నటిదాకా క్రోధి అన్నారు. క్రోధి అంటే ఇది ఒక కోపము, రాక్షసారామ సంవత్సరం అని రకరకాల పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా విశ్వావసు అనేటువంటి వాడు ఒక గంధర్వుని పేరు. తర్వాత దీనికి ఇంకో అర్థం ఏమిటంటే విశ్వానికి అధిపతి అయినటువంటి వాడు విశ్వనాథుడు. ఆ విశ్వనాథుని యొక్క అనుగ్రహం పొందాలంటే విశ్వాన్ని అనుగ్రహం పొందాలి. విశ్వానికి ఆదేశం ఏమిచ్చిందంటే, ఓ విశ్వమా, ప్రతి మానవునికి ఏది కోరితే అది ఇవ్వగలిగినటువంటి యొక్క ధన సంపదలన్నీ కూడా ఇవ్వగలిగే శక్తి విశ్వానికి ఉన్నది. ఆ విశ్వాన్ని మనం గ్రహించి ఆ విశ్వంలో ఉండేటువంటి యొక్క ఏదైతే సంపదలు ఉన్నాయో అవన్నీ కూడా మనం కోరుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ విశ్వాన్ని కోరుకోవాలి. అదే విశ్వావసు అంటే అన్ని కోరికలు తీర్చగలిగినటువంటిది అని చెప్పబడుతుంది. అందువల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం మనకు దాదాపుగా సర్వే జనాః సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ కూడా సుఖంగా ఉండాలనేటువంటి కోరికలతో ప్రారంభిస్తూ ఉన్నాం. అందులో ఈ సంవత్సరం షష్గ్రహ కృతమి, 6 గ్రహాలు ఒకటే రాశిలో ఉన్నాయి. అది మీనరాశిలో ఉన్నాయి. ఇట్టి మీనరాశిలో ఉన్నటువంటి సందర్భంలో కొన్ని గ్రహాలు, 9 గ్రహాలు పాపగ్రహాలై ఉన్నాయి. ఆ పాపగ్రహాలలో కూడా అనేకమైనటువంటి యొక్క దుష్ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఎవరికి ఆ దుష్ఫలితాలు వస్తాయి అంటే మంచిని చేయకుండా కేవలం ఎదుటివాని దృష్టిలో దోషం పెట్టుకొని, మనస్సులో బాధ పెట్టుకొని, ఎదుటివాడు బాగుండకుండా ఉండాలి, అనేక విధములైనటువంటి యొక్క వాడిని హింసించాలి అనేటువంటి హింసా ప్రవృత్తి కలిగినటువంటి యొక్క వ్యక్తులకు మాత్రమే ఈ సంవత్సరం దుర్మార్గమైన సంవత్సరము. మంచి వాళ్లకు, ఉత్తములైనటువంటి వాళ్లకు అది ఎన్నటికైనా కష్టపడుతుండవచ్చు మొదటివాడు, తర్వాత సుఖాన్ని పొందుతాడు. ఇప్పుడు దుర్మార్గం చేయవచ్చు, వాడు తర్వాత మాత్రం దుఃఖాన్ని పొందుతాడు. కాబట్టి ఈ యొక్క దుర్మార్గులకు ఇది దుష్టమైన సంవత్సరం, అంటే కష్టాలు కలిగించేటువంటి సంవత్సరం. మంచి వాళ్ళకు మాత్రం అద్భుతంగా ఆనందకరంగా ఉండేటువంటి సంవత్సరం. అందులో ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజు అనేటువంటి వాడు సూర్యభగవానుడు. ఆయనకే 5 రకాలైనటువంటి యొక్క అధికారాలు వచ్చినాయి. ఆయన నడిచే నడక ఎట్లున్నది? ఏనుగ నడకలాగా ఉన్నది. అందుకొరకు అగ్నిమాన్యాలు, అనేకమైనటువంటి అగ్ని సంబంధమైనటువంటి దోషాలు, భూకంపాలు, రైళ్లతో ఉండబడేటువంటి వాటికి నష్టాలు, తర్వాత రాజకీయంలో కూడా కల్లోలాలు, జనులకు బాధ కలుగుతుంటుంది. ఇట్లా రకరకాలైనటువంటి యొక్క దుష్ఫలితాలతో కూడినటువంటిది ఈ సంవత్సరం. నవనాయకుల్లో రాజు అనేటువంటి వాడు రవి. అందుకే ఆదివారం రోజు కాబట్టి రవి అనేటువంటి వాడికి అధికారం వచ్చింది కాబట్టి ఆదివారం నాడే ఉగాది పండగ అయింది. మంత్రి చంద్రుడు. నవనాయకుల్లో 9 గ్రహాలు కూడా పాపగ్రహాలుగా ఉన్నాయి. దేశంలో రాజులకు అనుకూలంగా లేక ప్రజలకు చాలా కష్టాలు కలిగేటట్టుగా ఈ యొక్క సంవత్సరం నడుస్తున్నది. తర్వాత పరస్పరం ద్వేష అసూయాలతో కూడినటువంటి వాళ్ళే రాజకీయ నాయకులు ఉంటారు. ప్రజలు స్వార్థ చిత్తులే ఉంటారు. కేవలం స్వార్థం అంటే ఏమిటి? కష్టపడకుండా డబ్బులు రావాలి అనేటువంటి కోరికలు కలిగిన వాళ్ళే ఉంటారు. స్వార్థ చిత్తులై ఉంటారు. స్వభావంతో సరి అయినటువంటి యొక్క నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. వర్షాలు కూడా బాగా పడతాయి, కానీ పడ్డ దగ్గర చాలా బాగా భయంకరంగా పడతాయి. భూకంపాలు ఉన్నాయి. రవి అయిన పాపస్థానంలో ఉన్నాడు కాబట్టి రాజులకు ఏ నిర్ణయం చేయాలో తెలియక, అర్థం కాక తప్పుడు నిర్ణయాలు చేసుకుంటూ ఉంటారు. ఆ తప్పుడు నిర్ణయాలతోటి అనేకమైనటువంటి యొక్క దుష్ఫలితాలు వస్తూ ఉంటాయి. తర్వాత సరైన వర్షాలు కురిసినప్పటికీ ఆహార ధాన్యాలు ధరలు పెరుగుతూ ఉంటాయి. వైశాఖ మాసంలో ప్రజా సంక్షోభం ఉంటుంది, కలహాలు ఉంటాయి, ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటాయి, నష్టాలు పొందుతుంటారు. వర్షకాలంలో అష్టమ గ్రహాలైనటువంటి 6 గ్రహాలు, 8వ స్థానంలో ఉన్నటువంటి 6 గ్రహాలు కూడా ఉండడం వల్ల రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, అన్ని రకాలైనటువంటి యొక్క ప్రాణ నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. బంగారం వ్యాపారులకు నష్టాలు పొందుతుంటారు. ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు జీవులు. ఎందుకంటే ఆత్మహత్య మహాపాపం. ఎప్పుడు కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు. భగవంతుడిచ్చినటువంటి యొక్క ఈ ఆయుష్ను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓపికతో ఉండాలి. ఉన్నంతకాలం మంచిగా ఉండాలి. మంచి పనులు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఒకరి మీద ఈర్ష్యతో దేవాలయాలను, ధర్మాదాయాలను అన్నింటినీ కూడా ధ్వంసం పెడుతున్నటువంటి వాళ్ళకు మాత్రం చెడుకాలం దాపరిస్తూ ఉంటుంది. పీఠాధిపతులకు అవమానాలు కలుగుతాయి. స్త్రీలకు అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు, కానీ ఎప్పటికీ క్రీడా విద్యా రంగాల్లో మాత్రమే ఈ వీళ్ళు క్రీడారంగంలో విద్యారంగంలో అధికంగా ఉంటారు. కానీ వారికి కూడా దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతిభలు చూపుతూ ఉంటారు, కానీ స్త్రీ పురుషులు అనుచితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే స్త్రీ ధర్మాన్ని స్త్రీ ధర్మం చెడగొట్టుకుంటుంది, పురుష ధర్మాలు కూడా దూరం అయిపోతున్నాయి. కాబట్టి స్త్రీ పురుషులు కూడా పరస్పరం కలహించుకుంటూ ఉంటారు. తర్వాత శక్తి సామర్థ్యాలు పెంచుకోవడానికి ఆరోగ్యం కాపాడుకోలేను కాబట్టి భార్యాభర్తల మధ్యలో సమన్వయం లోపం కలుగుతుంటుంది. ఈ ఆరోగ్యం బాగుండాలంటే ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి. 36 వలె ఉంటున్నారు ప్రపంచంలో. అంటే 3 ఇటు తిరిగి ఉంటుంది, 6 ఇటు తిరిగి ఉంటుంది. కానీ 63 వలె ఉండవలసినటువంటి యొక్క ఈ భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యం పోయి అననుకూలమైన దాంపత్యం కలుగుతూ ఉన్నది. ఈ విధంగా స్త్రీ పురుషులు పోట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. తర్వాత నెయ్యి, నూనె, పాలు ఉత్పత్తులు ధరలు పెరుగుతూ ఉంటాయి. కందులు, శనగలు, భూములు ఎర్రటి భూములు అనేటువంటి బాగా పండుతాయి. పత్తి, మిర్చి, కూరగాయలు కూడా ధరలు లేక దుఃఖపడుతూ ఉంటారు.
తర్వాత రైతులు నష్టపోతూ ఉంటారు. బంగారం వెండి ధరలు కూడా సమాన స్థాయిలో ఉంటాయి. అంటే బంగారంకు వెండికి తేడా లేకుండా ధరలు బాగా పెరిగి ఉంటాయి. సంవత్సరంలో ప్రపంచంలో భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, విద్యారంగాల్లో కూడా అనేకమైనటువంటి పేరు ప్రతిష్టలు పొందుతుంటారు. వృత్తి విద్యలు నశిస్తుంటాయి. వృత్తిని చేసేటువంటి వాళ్ళు దూరం అయిపోతుంటారు. ఏ వృత్తి చేయవలసిన వాడు ఆ వృత్తి చేయడం లేదు. ఇంకా ముందు ముందు కూడా ఈ వృత్తి ధర్మాలు మర్చిపోతూ ఉంటారు. సినిమా రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళ వాళ్లకు అంత బాగులేదు. విద్యుత్ వాహనాలు కూడా విరివిగా పెరుగుతూ ఉంటాయి. అవే ఎక్కువ చలామణి అవుతుంటాయి. సోలార్ విద్యుత్తు కూడా అనేకమైనటువంటి భారీగా పెరుగుతూ ఉంటాయి. ఆషాఢ భాద్రపద మాసాల్లో తుఫాన్లు, ప్రజలు, ప్రభుత్వము అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారు. కీటక బాధలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. కొత్త రకమైనటువంటి వ్యాధులు కూడా ప్రబలుతూ ఉంటాయి. ఈ సంవత్సరం జ్యేష్ఠమాసంలో ఆషాఢమాసం వరకు పూర్ణిమ తేదీ వరకు 10/7/2025 వరకు గురుమూఢము ఉన్నది. మార్గశిర మాసంలో శుద్ధ సప్తమి నుండి 27/11/2025 గురువారం నుండి మాఘబహుళ అమావాస్య వరకు కూడా, మంగళవారం వరకు కూడా శుక్రమూఢం ఉంటుంది. 2 మూఢాలున్నాయి, 2 గ్రహణాలు ఉన్నాయి ఈ సంవత్సరం. 15/5/2025 గురువారం సాంద్ర త్రికోటి సరస్వతి నదీ పుష్కరాలు ఉన్నాయి. తర్వాత ఈ సంవత్సరంలో రాజు రవి, రాజవాహనం గజవాహనం, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురువు, కుజుడు, ధాన్యాధిపతి అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు కూడా యముడే ఉన్నాడు. కాబట్టి పశు సంపద కూడా దూరం అవుతున్నది. ఒకటి తూముల వర్షము, ఒక తూము వర్షము, 2 తూముల గాలి, 7 వీసముల పంట ఉంటుంది. పంట బాగానే ఉంది కానీ ఆ పంటను తినగలిగిన వాళ్ళే చాలా ఇబ్బంది పాలవుతున్నారు. నవనాయకుల్లో కూడా శుక్రుడు పురోహితుడు, బుధుడు పరీక్షకుడు, బుధుడు గ్రామపాలకుడు, రవి గణకుడు, శుక్రుడు అశ్వాధిపతి, రవి గజాధిపతి, బుధుడు వారాధిపతి, రవి గ్రామనాయకుడు. ఈ రకంగా గ్రహాల యొక్క సమ్మేళనం కూడా సక్రమంగా లేదు కాబట్టి దుష్ట పరిణామాలు చాలా ఉంటాయి. మానవులలో మంచితనము లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి దుష్టమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇక మేషరాశి వాళ్లకు 2 ఆదాయం 14 ఖర్చు, వృషభ రాశి వాళ్లకు 11 ఆదాయం 5 ఖర్చు, మిథున రాశి వాళ్లకు 14 ఆదాయం 2 ఖర్చు, కర్కాటక రాశి వాళ్లకు 5 ఆదాయం 2 ఖర్చు, సింహరాశి వాళ్లకు 11 ఆదాయం 11 ఖర్చు, కన్యారాశి వాళ్లకు 14 ఆదాయం 2 ఖర్చు, తులారాశి వాళ్లకు 11 ఆదాయం 5 ఖర్చు, వృశ్చిక రాశి వాళ్లకు 2 ఆదాయం 14 ఖర్చు, ధనుస్సు రాశి వాళ్లకు 5 ఆదాయం 5 ఖర్చు, మకర రాశి వాళ్లకు 8 ఆదాయం 14 ఖర్చు, కుంభరాశి వాళ్లకు 8 ఆదాయం 14 ఖర్చు, మీనరాశి వాళ్లకు 5 ఆదాయం 5 ఖర్చు. ఈ రకంగా ఈ యొక్క మేషాది మీనరాశుల వరకు కూడా ఈ రకమైనటువంటి ఆదాయ వ్యయాలు ఉంటాయి. అందులో గ్రహచారం అనేటువంటి దాన్ని మనం నమ్మి నడవకూడదు. ఎందుకు అంటే గ్రహచారంలో 30 పాళ్ళు మాత్రమే గ్రహచారాన్ని చూడాలి. అంటే రూపాయలు 30 పైసలు, 70 పైసలు మన సొంతమైనటువంటి శక్తివంతమైనటువంటి మన శరీర తత్వాన్ని బట్టి, మన నడకను బట్టి ఆ గ్రహాలు అనేటువంటి సమ్మేళనం ఉంటాయి. అందువల్ల ఇది మామూలుగా గోచార ఫలములు అంటారు. ఈ గోచార ఫలాల్లో తానకు ఉండబడేటువంటి పుట్టిన సమయాన్ని బట్టి ఉండబడేటువంటి యొక్క గ్రహచారాలు వేరే ఉంటాయి. ఏ గ్రహం ఎక్కడ ఉన్నది, ఏ గ్రహం ఏ ఫలితాన్ని ఇస్తుంది. ఈ 6 గ్రహాలు మీనరాశిలో ఉండడం వల్ల మీనరాశికి చాలా ఇబ్బందికరమైనటువంటి యొక్క స్థితులు. జన్మనో దేహనాశాయ సంపత్ సంపతమేవచ, ఇట్లా ఒక్కొక్క గ్రహం ఎక్కడ ఉంటే ఏదైతుంది అనేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అందులో రెండవ స్థానమైనటువంటిది మీనరాశి నుంచి మొదటిది మేషరాశి. మేషరాశి కూడా బాగా ఉంటుంది రెండవ స్థానం. మూడవ స్థానం అనేటువంటిది కొంచెం మామూలుగా ఉంటుంది. మిథున రాశికి మామూలుగా ఉంటుంది. ఉండవలసిన స్థలంలో ఉండాలి, ఉన్నదానిలో వెళ్ళదీసుకోవాలి, కొత్తది కావాలని కోరుకోకూడదు. రకరకాలైనటువంటి ఆలోచనలు పెట్టకుండా స్థిరమైన బుద్ధితో ఉండేటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు. కర్కాటక రాశి వాళ్లకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సింహరాశి వాళ్లకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. వారు ఎటువంటి ఆలోచనలు చేస్తుంటారో అటువంటి లక్షణాలు కలుగుతూ ఉంటాయి. దుర్మార్గం ఆలోచన చేస్తే పతనం ఖాయం సింహరాశి వాళ్లకు. కన్యారాశి వాళ్లకు కొంత మేలుగా ఉన్నది. కన్యా తులారాశి వాళ్లకు కాస్త బాగుంది. తులా వృశ్చిక రాశి వాళ్లకు కొంతవరకు సగం బాగుంది, సగం ఇబ్బందికరంగా ఉంది.
వృశ్చికం ధనుస్సు రాశి వాళ్లకు మామూలుగానే ఉంది. మకర రాశి వాళ్లకు అనుకున్నదంతా కూడా సాధించేటువంటి అవకాశం ఉన్నది. కుంభరాశి వాళ్లకు మామూలుగానే ఉంది. మీనరాశి వాళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దాదాపుగా మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా సంయమనంతో తనకు ఉండబడేటువంటి యొక్క స్థితిని ఎరిగి తను ఏది చేస్తే బాగుంటుందో అది చేస్తూ తనలో ఉన్నటువంటి యొక్క దాన్ని విమర్శించుకుంటూ నడుచుకుంటే మీనరాశి వాళ్ళు కూడా బాగుంటారు. ఈ విధంగా ఈ సంవత్సరంలో ఉండేటువంటి యొక్క ఫలితాలు మేషాది మీనరాశి వాళ్ళ ఫలితాలు ఇలా ఉన్నాయి. తర్వాత వైశాఖ మాసంలో 5వ నెల 4వ తారీఖు 25 ఆదివారం నుండి జ్యేష్ఠశుద్ధ గురువారం వాస్తుకర్తరి ఉంది. ఈ వాస్తుకర్తల్లో వివాహాది ముహూర్తాలకు పర్వాలేదు, కానీ గృహ సంబంధమైనటువంటి వాటికి ముహూర్తాలకు, తర్వాత భూకు సంబంధమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా చేయకూడదు. జ్యేష్ఠ మాసంలో 10/6/2025 నుండి ఆషాఢ శుద్ధ చతుర్దశి 9/7/2025 బుధవారం వరకు గురుమూఢం ఉన్నది. శుక్రమూఢమనేమో 27/11/2025 గురువారం నుండి అమావాస్య మాఘ బహుళ అమావాస్య 17/2/2026 వరకు శుక్రమూఢం ఉన్నది. ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. అది 15/5/2025 నుండి సాంద్రత్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో గ్రహణాలు రెండు వచ్చినాయి. పున్నమ రోజు చంద్రగ్రహణం, అది 7/9/2025 రోజున రాహుగ్రహస్థ అపసవ్యగ్రహణం. అది రాత్రి 9:56 నుండి మబ్బుల 3:30 వరకు ఇది చంద్రగ్రహణం. తర్వాత ఇంకో చంద్రగ్రహణము ఫాల్గుణ శుద్ధ పంచమి శుద్ధ పూర్ణిమ మంగళవారం 3/3/2026 రోజున పున్నమ రోజు, కామన పున్నమ అంటారు దాన్ని, ఆ పున్నమ రోజు కూడా గ్రహణం ఉన్నది. తర్వాత రెండు మాత్రమే చంద్రగ్రహణాలు ఉన్నాయి. తర్వాత సూర్యగ్రహణం అనేటువంటిది మనకు లేదు. ఈ విధంగా ఈ సంవత్సరాలు ఈ రకంగా నడుస్తున్నది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.